కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోస్గి మండల కేంద్రంలోని అన్ని పాఠశాలలకు విద్యార్థిని విద్యార్థులకు కిట్స్ లో భాగంగా బూట్లు, సాక్స్, టెక్స్ట్ బుక్స్ మరియు నోట్ బుక్స్, బెల్ట్ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు కోసిగి మండల విద్యాశాఖ అధికారి K. నాగేశప్ప చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సమయంలో ఈయనతో పాటు క్లస్టర్ రిసోర్స్ పర్సన్ హుసేని, యోహాను, అనంతరాం మరియు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
కోసి మండలం ఉన్న పుస్తకాలు ఫస్ట్ స్పెల్కి notes, text books, boot, socks, bags అన్నీ ఇవ్వటం జరిగింది. విడతల విడతలుగా వస్తున్నవి. మా కోసి మండలానికి ప్రాథమిక ఉన్నత పాఠశాలలకు పదహైదు హై స్కూల్ ఉన్నవి. ముప్ప మిగతా హై స్కూల్ మిగతా ప్రాథమిక పాఠశాల అంద అందరికీ అన్ని స్కూల్కి boots, socks, text book, graphs, notes అన్నీ ఇవ్వటం జరిగింది. ఇంకా మిగిలింది బట్టలు మాత్రం రాలేదు, ఇంతవరకు రాలేదు, బట్టలు సరఫరా కాలేదు. బట్టలు పిల్లలకి ఉచిత దుస్తులు వచ్చిన వెంటనే బాల బాలికలకు మండలం ఉన్న ప్రాథమిక ఉన్నత పాఠశాల పిల్లలకి అందరికీ అందజేయటం జరుగుతుంది. అంత అంతగా first spell, second spell, third spell ఆ విధంగా వచ్చినవి వచ్చిన వెంటనే ఆయా స్కూల్కి సరఫరా చేయటం జరిగినది.
కొన్ని గ్రామాల్లో ఉపాధ్యాయులు కోరుతున్నారని అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజలు కోరుతున్నట్లు సమాచారం ఉంది. మరి వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ మీరు?
కోసి మండలంలో ఇంతవరకు నూట ముప్పై ఎనిమిది పోస్ట్ ఖాళీగా ఉన్నవి.
ఓకే.
రెండు వందల ముప్పై నాలుగు పనిచే పనిచేసే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఖాళీ ఉన్న సంఖ్య నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఎనిమిది పోస్టు ఖాళీగా ఉన్నవి. ఇప్పుడు కొత్త డిఎస్సి వచ్చే వరకు ఈ పోస్టు ఎటువంటి పరిస్థితిలో ఫిలప్ అయ్యే పరిస్థితి లేదు. ఉన్న టీచర్ను కొద్దిగా సర్దుబాటు చేయడం జరిగింది. కొన్ని స్కూల్లో సింగిల్ స్కూల్ ఉన్నారు. సింగిల్ స్కూలు సెలవు పెడితే పాఠశాల జరగదు. అట్లాంటి దానికి ఇంకొక టీచర్ను సరఫ అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది, వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. కొత్త డిఎస్సి వచ్చే వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఫిలప్ కాదు.
ఇది ఎంతవరకు అవ్వచ్చు సార్? ఎంత ఎంత టైం పడుతుంది?
గవర్నమెంట్ కొత్త ప్రభుత్వము విద్యా వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తే కొన్ని కొంతవరకు ప్రాథమిక ఉన్నత పాఠశాలల సమస్య పరిష్కారయ్యే మార్గం ఉంది. నా పేరు K నాగేశప్ప, ఎంఏ టూ, కోసి మండలం, కర్నూలు జిల్లా.